78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ, కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. ఇట్లు మీ Guntupalli Raj Kumar Chowdary, Kavali TDP legal cell అధ్యక్షులు, నెల్లూరు జిల్లా. కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 100 అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు గుత్తికొండ కిషోర్ బాబు, కావలి పట్టణ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం జిల్లాప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముందుగా ఎస్ఎంసీ చైర్మన్ కొప్పోలు కవిత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తర్వాత వివిధ రకాల ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు పూర్వ విద్యార్థులు బహుమతులు అందజేశారు. గత సంవత్సరం 10వ తరగతిలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు డాక్టర్ రామచంద్రారెడ్డి 10,000 రూపాయలు మరియు జె భువనేశ్వరి 6,000 రూపాయలు, పాఠశాల ఉపాధ్యాయులు జ్యోతి, అనితావాణి, విశాలాక్షి పారితోషికాన్ని అందించి తదుపరి ఉపన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. జాతీయ గీతంతో కార్యక్రమం ముగింపు జరిగింది.
స్టాప్. 3 టైమ్స్ అంతే సార్. అందరు కూడా రావాలి. రండమ్మా మీరు కూడా. అలాగే మా స్కూల్ ఉపాధ్యాయులు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. రండమ్మా అందరూ కూర్చోండి.
అదేవిధంగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే, ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మా హెచ్ఎం గారిని నిర్వహించవలసిందిగా కోరుకుంటున్నాను మా స్కూల్ తరపున.
లోపల
అరే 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 దాని దారా
ఇంకా వాళ్ళు వచ్చి కూర్చోండి.
అయ్యా, ఒకరు హెల్ప్ రండి మా ఆడపిల్లలు, ఆడపిల్లలు ఇటు రండి. అటు పెట్టు, అటు పట్టుకో. స్టూలు తీసుకోపోయి స్పందన అటు పెట్టు. కూర్చో తల్లి, అన్నీ నువ్వు పట్టుకోకు. నడవలే.
అక్కడక్కడ ఎందుకున్నారు ఇంకా?
పని అందరూ వేసుకున్నారా?
చైర్లు తీసుకురా, లోపల ఉన్నాయి.
తీసుకుంటారండి. వస్తున్నాడయ్యా, లేట్ ఆయనకెందుకు? సదాన్ పిలవరా? బాయ్ అనిత ఇట్రామా.
ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇంత ముందుగానే మనము కరెక్ట్ టైం ప్రకారము జాతీయ పతాకాన్ని ఆవిష్కరించుకున్నాము. ఆ కార్యక్రమానికి మరి గ్రామ పెద్దలు చాలామంది హాజరయ్యి దాన్ని దిగ్విజయంగా జరిపినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వేదిక మీద ఉన్న నూతనంగా ఎన్నికైన ఎస్ఎంజీ చైర్మన్ కవిత గారికి, మిగతా సభ్యులకి, అదేవిధంగా నా తోటి ఉపాధ్యాయులకు, మిగతా గ్రామస్తులకు, ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. మరి ఇది గత 77 సంవత్సరాల నుండి ఇది 78 సంవత్సరం. మరి ప్రతి సంవత్సరం కూడా పాఠశాల స్థాయిలో జరుపుకునే జాతీయ పండుగల్లో ఒక పండుగ కార్యక్రమం. ఎందుకంటే మామూలుగా ఇంటి దగ్గర చాలా పండుగలు జరుపుకుంటాం. ఏం జరుపుకుంటారు? వినాయక చవితి, సంక్రాంతి, దీపావళి అలా ఏం జరుపుకుంటాం. కానీ పాఠశాల స్థాయిలో కొన్ని ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. మరి ఏమేంటి? ఆగస్టు 15 స్వాతంత్రోత్సవము, రెండవది జనవరి 28. ఇంకా ఏం లేవా? చిల్డ్రన్స్ డే జరుపుకుంటాము. జరుపుకోవా?
సెప్టెంబర్ 5 టీచర్స్ డే జరుపుకుంటాము. ఇటీవల కాలంలో భాషా దినోత్సవాలు అనేక కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నాం, అన్నీ కూడా జరుపుకుంటాం. మరి పండుగ రోజు ఎంత ఇంటికాడ మనము ఆచరిస్తామో మరి అదేవిధంగా పాఠశాల జరుపుకునే ఈ పండుగలో కార్యక్రమంలో కూడా నిశ్శబ్దంగా ఉండి మనము ఆచరించాలి. మరి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తి 70 సంవత్సరాలు అడుగుపెట్టాం. మరి అంతకుముందు ఎవరు పరిపాలించారు? బ్రిటిష్ వారు. అవన్నీ కూడా మీ ద్వారా చెప్పిస్తాం. ఆ హిస్టరీ అంతా కూడా మేము చెప్పేదానికంటే మీ స్పీచ్ల ద్వారా, స్టూడెంట్స్ స్పీచ్ల ద్వారా ఎవరు పరిపాలించారు, ఎలా పోరాడారని కూడా స్టూడెంట్స్ చెప్పాలి మాకు. ఈరోజు మీరు మాకు పాఠాలు చెప్పాలా? రోజు మేము మీకు పాఠాలు చెప్తాము, ఈరోజు మాకు అందరికి కూడా వినిపించాలి. మీరు వచ్చిన అందరికి కూడా స్వాతంత్రం గురించి మరి ఫైటర్స్ గురించి చెప్పాలా? చెప్తారా? అది మరి ముఖ్యంగా నేను రెండు అంశాలు ప్రస్తావించదలుచుకున్నాను. మీరు పాఠశాలకు మొట్టమొదటిగా ఎందుకు వస్తున్నాము అనేది గుర్తిరగాలి. ప్రతి ఒక్క విద్యార్థి కూడా మన పాఠశాలకు
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 100 అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ నోటి ప్రసాద్, కావలి, నెల్లూరు జిల్లా.